Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన తన స్వయం కృషి, పట్టుదలతో ఎదిగారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించి మెగాస్టార్ స్థాయికి ఎదిగారు. తన నట ప్రస్థానంలో ఎన్నో అవార్డులు అందుకున్న చిరంజీవి తాజాగా మరో అరుదైన గౌరవం దక్కించుకున్నారు. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. యూకే ప్రభుత్వం మెగాస్టార్కి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ప్రకటించింది. సినీ రంగంలో 4 దశాబ్దాలుగా ఆయన చేస్తున్న సేవలకు గాను ఈ పురస్కారం అందించనుంది. ఆ దేశ పార్లమెంట్లో ఈ నెల 19న చిరంజీవికి అవార్డు అందజేయనుంది. మార్చి 19న యూకే పార్లమెంట్లో ఈ అవార్డును చిరుకు అందజేయనున్నట్లుగా పేర్కొంది. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో ఇప్పటి వరకు 4 నంది అవార్డులు, 9 ఫిలింఫేర్ సౌత్ పురస్కారాలు, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అలాగే సినీ రంగంలో చిరు చేసిన సేవలకు గాను దేశ అత్యున్నత పురస్కారాలైన పద్మభూషణ్, పద్మ విభూషణ్లతో భారత ప్రభుత్వం గౌరవించింది. ఇటీవల మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా ఏఎన్ఆర్ నేషనల్ అవార్డును చిరంజీవి అందుకున్నారు. గత వారం మెగాస్టార్ చిరంజీవి పేరు గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. చిరంజీవి తన సినిమా కెరీర్లో 156 సినిమాలలో 537 పాటలకు 24,000 డ్యాన్స్ మూవ్స్ చేసినందుకు చిరంజీవి పేరు గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. అలాగే అబుదాబిలో జరిగిన International Indian Film Academy IIFA ఉత్సవం 2024 అవార్డ్స్ 2024 వేడుకలలో Chiru outstanding achievement in Indian cinema పురస్కారం అందుకున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. యూకే ప్రభుత్వం మెగాస్టార్కి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ప్రకటించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.